నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Are voice ప్రేక్షకులకు శరన్నవరాత్రి శుభాకాంక్షలు. యాసిన్ మాలిక్, ఇది నేను చెప్పే అంశం కేవలం కథ అంటే కథే కాదు, భారత రాజకీయాల వెనుక ఉన్న మురికి గుట్టలను బయటపెట్టిన ఒక సంచలనం. యాసిన్ మాలిక్ ఈ పేరు వినగానే మనకు గుర్తుకు వచ్చేది కాశ్మీర్లో తీవ్రవాదం, విధ్వంసం. కానీ ఇటీవల ఢిల్లీ హైకోర్టులో జరిగిన విచారణలో యాసిన్ మాలిక్ మాట్లాడిన మాటలు దేశాన్ని, ముఖ్యంగా రాజకీయ వర్గాలను ఒక కుదుపు కుదిపాయి. ఎందుకంటే ఆ మాటల్లో అతని ఒక్కడి పాత్ర మాత్రమే కాకుండా దేశంలోని అత్యున్నత నాయకులు, వ్యాపారవేత్తలు, కేంద్ర మంత్రుల హస్తం కూడా ఉందంటూ అతను చేసిన ఆరోపణలు పెను సంచలనాన్ని సృష్టించాయి. ఈ కేసులో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ యాసిన్ మాలిక్కి మరణశిక్ష విధించాలని కోరుతోంది. టెర్రర్ ఫండింగ్, భారత్పై యుద్ధం చేయడం వంటి తీవ్రమైన నేరాలపై విచారణ జరుగుతున్నప్పుడు మాలిక్ తాను చేసిన నేరాలను ఒంటరి వాడిని కాదని, తన వెనక రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారని కోర్టులో చెప్పడం అందరినీ షాక్కి గురిచేసింది. అసలు ఆ రోజు విచారణ జరిగినప్పుడు యాసిన్ మాలిక్ ఆరోపణల కన్నా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ చెప్పిన హైడ్రోజన్ బాంబ్ గురించి ఎక్కువ చర్చ నడిచింది. రాహుల్ బాంబ్ కేవలం ఒక తుస్సు బాంబులా పేలింది తప్ప దేశ రాజకీయాలను ఏమీ ప్రభావితం చేయలేదు. కానీ యాసిన్ మాలిక్ కోర్టులో చెప్పిన మాటలు మాత్రం నిజంగా రాజకీయ బాంబుల కన్నా శక్తివంతమైనవి. మాలిక్ చెప్పిన దాని ప్రకారం అతని తీవ్రవాద కార్యకలాపాలు కేవలం వ్యక్తిగత ద్వేషం నుంచి పుట్టినవి కావు, అవి ఒక పెద్ద రాజకీయ వ్యవస్థలో భాగం. కాంగ్రెస్ నాయకులు, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ వంటి పార్టీలు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు, ప్రభుత్వ ఏజెన్సీలు, శక్తివంతమైన వ్యక్తులు ఈ నెట్వర్క్లో ఉన్నారని అతను ఆరోపించాడు. కోర్టులో ఈ మాటలు చెప్పడం ద్వారా అతను దేశంలోని భద్రతా వ్యవస్థ, కాశ్మీర్ విధానాలు మరియు రాజకీయాల గురించి ఉన్న ఎన్నో పాత రహస్యాలను బయటపెట్టారు. ఈ ఆరోపణలు చూస్తుంటే యాసిన్ మాలిక్ మరణశిక్ష నుంచి తప్పించుకోవడానికి చేస్తున్న ప్రయత్నంలా కూడా కనిపిస్తోంది. కానీ అతని మాటల్లో కొంత నిజం లేకపోలేదనిపిస్తోంది. రాజకీయ వ్యవస్థాగత సహకారం లేకుండా కాశ్మీర్లో ఇన్ని సంవత్సరాలు అశాంతి, హింస కొనసాగడం అసాధ్యం. ప్రస్తుతం కోర్టు యాసిన్ మాలిక్ ఆరోపణల మీద దృష్టి పెట్టింది. ఒకవేళ ఇవన్నీ నిజమైతే ఈ కేసులో అరుదైన వాటిలో అరుదైనది అనే సూత్రం వర్తిస్తుందా? ఇలాంటి నేరాలకు మరణశిక్ష ఇవ్వాలా వద్దా అనేది కోర్టు నిర్ణయించనుంది. నవంబర్ 10న ఈ కేసు మళ్లీ విచారణకు రానుంది. ఆ రోజు యాసిన్ మాలిక్ మరిన్ని విషయాలు బయట పెడతారేమో చూడాలి. అప్పుడు దేశ రాజకీయాల నిజస్వరూపం మనకు మరింత స్పష్టంగా కనిపించవచ్చు. యాసిన్ మాలిక్ ఆరోపణలు నిజమేనా, లేక ఇది మరణశిక్ష నుంచి తప్పించుకోవడానికి చేస్తున్న ఒక ప్రయత్నమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదే గనక నిజమైతే మరి అప్పుడు అధికారంలో ఉన్న పార్టీలో ఎవరెవరు యాసిన్ మాలిక్కి సహకారాన్ని ఉండొచ్చు అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఏదేమైనా ఇది చాలా ఆలోచించాల్సిన విషయం, చాలా చర్చించాల్సిన విషయం, చాలా నిశితంగా పరిశీలించాల్సిన అంశం. ఎందుకు అనంటే దేశ సార్వభౌమత్వాన్ని దెబ్బతీయడానికి రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, పెద్ద పెద్ద మంత్రులు కూడా దేశాన్ని విచ్ఛిన్నం చేసే కుట్రలో భాగమయ్యారు అంటే భారతదేశానికి ప్రమాద గంటికలు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో మోగిస్తూనే ఉన్నారు అనే ఒక భయంకర నిజం బయటపడ్డట్టే. సో తస్మత్ జాగ్రత్త. కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టేసేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే R voice, R voice political రెండు మన ఛానల్సే అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు మంచి మంచి కంటెంట్ని మీకు ముందుకు తీసుకురావడానికి మాకు మస్తు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా వీడియోస్ వైరల్గా మారి ఛానల్ గ్రౌండ్ లెవెల్ వరకు వెళ్తుంది. కొంతకాలం దయచేసి ఆర్ వాయిస్ని ఆర్థికంగా ఆదుకోండి. ఆర్థికంగా మీరు చేసే సపోర్ట్ మాత్రమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతుంది. సో ప్లీజ్ are వాయిస్ని ఆర్థికంగా ఆదుకోవడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.